ముందుగా ఇకి చేసినటువంటి మీడియా వారికి అండ్ ఎంకరేజ్ చేయడానికి వచ్చిన ఫ్రెండ్స్కి అండ్ స్టేజ్ మీద ఉన్నటువంటి క్యాచర్క్రో అందరికీ నా ధన్యవాదాలు అందరికీ ఇది ఒక సినిమా టీజర్ జస్ట్ రిలీజ్ ఇదే అండి కానీ నాకు నా వైఫ్ మలేజకి మాత్రం ఒక ఒక ఎమోషనల్ థింగ్ అంటే మన బిడ్డ ఫస్ట్ టైం స్కూల్కి వెళ్తున్నప్పుడు ఎస్పెషలీ నాకు నా సతీమణికి ఇది ఒక ఎమోషనల్ థింగ్ అండి అంటే మనం ఫస్ట్ టైం పిల్లల్ని స్కూల్కి పంపిస్తున్నప్పుడు ఒక ఎమోషన్ ఉంటుంది వాళ్ళు ఏడుస్తూ ఏడుస్తూ వెళ్తారు చదువుకోవాలి బాగుపడాలి అని దగ్గరుండి తీసుకెళ్తాము అవసరం పని మానుకొని కూర్చుంటాము మనమే వెళ్తాం మనమే తీసుకొస్తూ ఉంటాము అలాగే ఫస్ట్ టైం ఫారెన్ వెళ్తున్నారంటే ఏడ్ చేస్తాము తట్టుకోలేము మనమే అనుకుంటాము వాడు బాగా చదువుకొని బాగుపడాలని పంపిస్తుంటాం మనకే ఏడిపోస్తుంది అది ఏంటంటే అది ఆటోమేటిక్ గా వచ్చేది అది అది బిడ్డ దూరం అవుతున్నాడంటే అందులో నాకు నేను బాగా సెన్సిటివ్ పైకి కనపడే అంత కరుక్ కాదు ఎవ్రీ టైం ఇంటికి ఇంటికి వచ్చాను అంటే బాబు తిన్నాడా పాప తిన్నదా పడుకున్నారా ఏం చేస్తున్నారు ఇంకా పడుకోలేదా విసిగిస్తుంటారు అబ్బా నువ్వే చూసుకోవచ్చు కదా అని నన్ను విసిగిస్తుంటాను నేను అంటే నా ప్రాణం అంతా వాళ్ళ దగ్గరే ఉంటుంది ఒకవేళ వాళ్ళు ఎక్కడికన్నా బయటికి వెళ్ళారంటే వచ్చే వరకు నాకు నిద్ర పట్టదు అది నా వీక్నెస్ చాలాసార్లు మా అబ్బాయి మా అమ్మాయి కూడా అరుస్తారు డాడీ ఏం చంపేస్తావు ఫోన్ నాన్న నాకు నాకు తెలియాలి మీరు ఎక్కడున్నారు ఎప్పుడు వస్తున్నారు లేకపోతే నాకు నిద్ర పట్టదు ఒక రకమైన పెయిన్ టెన్షన్ అందరికీ ఉంటుంది అనుకుంటేలాగా తల్లిదండ్రులకి అంటే ఇంకొకటి ఏంటంటే బయట లోకం బాగాలేదు వీళ్ళు ఎక్కడుంటారో ఎవరు పలకరిస్తారో ఏమవుతుందో ఎవరు చేసింది వీళ్ళ మీదకి వస్తుందో ఈ టెన్షన్స్ అన్నీ ఉంటాయి అంటే ఏమి చేయకుండానే బిడ్డని విపరీతంగా ట్రోల్ చేసుకున్నారు అంటే ఒక్కొక్కరికి ఒక వాళ్ళని తప్పుగా అనట్లేదండి ప్రతి ఒక్కరికి వాళ్ళ ఉద్దేశం చెప్పే ఇది ఉంది వాళ్ళకి డెఫినెట్ గా ఆ వీడు ఫోర్స్ చూపించేట్టు అనిపించి ఉండొచ్చు అని ఉండొచ్చు బట్ దట్ ఈస్ నాట్ ద ట్రూ సో అలాగా నా బిడ్డ ఈరోజు ఇండస్ట్రీకి వస్తున్నాడు అంటే నేను సినిమా ప్రొడ్యూస్ చేయాలి సంపాదించాలి అని చేయలేదండి ఈ సినిమా స్టార్ట్ అవడానికి ముఖ్య కారణం నా స్నేహితుడు వేణు అని మణికొండలో మ్యాచ్ పాయింట్ అని మా గురువు గారు ఆయన షటిల్ నేర్పిస్తారు ఆయనకి వెరీ క్లోజ్ శ్రీనివాస్ మహత్ అండ్ నాకు కూడా చాలా శ్రీనివాస్ ఫస్ట్ సినిమా కూడా నేను యాక్ట్ చేశాను తన దగ్గర ఒక కథ ఉందన్న చాలా బాగుంది అన్నాడు విన్నాను విన్న తర్వాత ఫ్లాట్ అయిపోయాను తర్వాత మా ఫ్యామిలీకి వినిపించాను అందరూ బాగా నవ్వారు అసలు ఎన్ని సార్లు నాలుగు సిట్టింగ్స్ అంత సీనియర్ని నాలుగు సార్లు చదివించుకున్నాం స్క్రిప్ట్ అంతా బాగా నవ్వు వచ్చింది దీన్ని ఎలాగైనా ప్రొడ్యూస్ చేయాలనుకున్నాం అయితే సినిమా సినిమా లాగా వెళ్ళాలి అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఇష్టం ఉన్న ప్రొడ్యూసర్ రావాలి ఆయన మళ్ళీ ఆయన స్టైల్లో వెళ్తే ప్రాబ్లం అయిపోతుంది అని నేను ఇక ప్రొడ్యూస్ చేద్దాం మనమే చేద్దాము బికాస్ జనరల్ ఏ ఎక్స్పెక్టేషన్ లేకుంటే ఇప్పుడు ఏ సినిమా వెళ్ళినా పర్లేదు ఇప్పుడు ఏమి ఇంతమంది కాచుకొని కూర్చున్నారు ఏం చేశాడు ఏం పీకేడు చూద్దామని సో డెఫినెట్గా ఇట్ షుడ్ బి గుడ్ అండ్ ఫ్యామిలీ రావాలి నేను మా అబ్బాయి అని చూసే ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ పీపుల్ అంతా కూడా ఫ్యామిలీ పీపుల్ వాళ్ళు చూసే సినిమా కొంచెం చూడబుల్గా ఫ్యామిలీ వచ్చి కూర్చొని చూసేలా ఉండాలి అని ఇదన్నీ ఆలోచించి శ్రీనివాస్ దగ్గర ఒక మంచి కథ తీసుకున్నాను థ్యాంక్ యూ సో మచ్ శ్రీనివాస్ ఇంత మంచి కథని మాకు ఇచ్చినందుకు అండ్ ఎవ్రీథింగ్ స్టోరీ స్క్రీన్ ప్లే డైలాగ్ అన్ని తనే చేశాడు ఈవెన్ తను ప్రతి మైన్యూట్ విషయం కూడా కానీ ఇది చేద్దాం ఇది చేద్దాం ఇది చేద్దాం ఏమైంది పక్క నుంచి అని వినిపిస్తుంది టెన్షన్ వస్తుంది ఏం భయపడకు బాధపడకు మనం ఎలా వచ్చాము ఇక్కడికి ఆ మేమిత్రం లవ్ మ్యారేజ్ చేసుకొని వచ్చామండి ఆ రోజు మా దగ్గర మూడు వందల నుంచి ఏడు వందల రూపాయలే ఉన్నాయి ఇప్పుడు ఇంకా చాలా బాగున్నాము దాని అంతటి కారణము ఆ నన్ను నా వర్క్ ని నా టాలెంట్ ని ఆదరించిన ప్రజలు అండ్ వాళ్ళ ద్వారా వాళ్ళ దాకా చేర చేరవేసినటువంటి మీడియా మీ అందరి దయతో మీ అందరి ఎంకరేజ్మెంట్తో ఇక్కడ దాకా వచ్చాను అదేం ప్రాబ్లం లేదు ఆ టెన్షన్ కూడా ఎప్పుడు లేదండి అండ్ వీఆర్ వెరీ సాటిస్ఫైడ్ ఆఫ్టర్ అవుట్పుట్ అండ్ కమింగ్ టు ద పాయింట్ శ్రీనివాస్ ఈ సినిమాకి నువ్వు చేసినంత నాకు నా సొంత అన్నదమ్ములు కానీ మా అమ్మ నాన్నలు కానీ చేయలేదు థ్యాంక్ యూ సో మచ్ డాలి నేను ఎప్పటికీ నీకు రుణపడి ఉంటాను ఎందుకంటే నా బిడ్డని తన బిడ్డలా భావించాడు ఏ రోజు ఈగోకి వెళ్ళలేదు అంటే ఒక క్రియేటివ్ పర్సన్ పక్కన ఇంకో క్రియేటివ్ పర్సన్ ఉంటే తేడాలు వస్తుంటాయి అదేంటంటే ప్రోడక్ట్ గురించే అది అర్థం చేసుకున్న వాడికి రిలేషన్ ఎప్పుడు పోదు వాడి ఈగోకి తీసుకొని గా తీసుకుంటే రిలేషన్ పోతుంది నాకు డే వన్ ఎలా ఉందో డార్లింగ్ తోటి ఈ రోజుకి అదే ఉంది నేను ఎప్పటికీ నీకు రుణపడి ఉంటాను శ్రీనివాస్ జీవితాంతం నువ్వు ఇంకా మా వాడితో సినిమాలు చేయాలి గా మనం చేయాలి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ద స్టోరీ స్క్రీన్ ప్లే డైలాగ్స్ డైరెక్షన్ అండ్ ఎవ్రీథింగ్ తను నా కోసం ఎక్కడ తగ్గించవచ్చు డబ్బులు అని తను అనడం నేనేమో వద్దని చెప్పి పెద్దోళ్ళని పెట్టడం నన్ను అతను తిట్టడం డార్లింగ్ మనం ఈ బడ్జెట్ అనుకున్నాం నువ్వు అక్కడ తీసుకెళ్తున్నాను లేదు డార్లింగ్ ఫస్ట్ సినిమా క్వాలిటీ ఉండాలి ఫస్ట్ చూడబుల్ ఉండాలి స్టోరీ ఎలా ఉంది తర్వాత పెట్టగానే అది చీప్ చీప్ గా ఉండకూడదు అని చెప్పి నేను కొంచెం తనని బాగా హట్ చేసిందంటే అనుకున్న బడ్జెట్ కంటే డబల్ బడ్జెట్ చేశాను నేనే చేశా హండ్రెడ్ పర్సెంట్ నేనే చేశాను ప్రతిసారి తిట్టేవాడు నేను నీకు ఒక మాట ఇచ్చినా దాటిపోయింది అని కానీ ఏం చేస్తాను నాకు మంచి టెక్నీషియన్ కావాలి మంచిది కావాలన్నప్పుడు డబ్బులు అవుతాయి సో అలాగే చేసుకుంటూ వచ్చాను థ్యాంక్ యూ సో మచ్ ఈ సినిమాలో నేను స్పెషల్గా థ్యాంక్స్ చెప్పాలి అంటే ఇద్దరే ఇద్దరు ఒకటి నా భార్య గుండె ధైర్యంతో ఏది అడిగినా సరే ఆ స్థలం అడిగినా ఈ స్థలం అడిగినా ఉంటున్న ఇల్లు అడిగినా ఏది అడిగినా సరే నాకు ఇచ్చేసింది అది కూడా తను కూడా వాళ్ళ బిడ్డ టాలెంట్ చూసే ఇచ్చింది తప్ప ఏదో కాకి పిల్ల కాకి ముద్దు అన్నట్టు కాకుండా నా బిడ్డ హార్డ్ వర్క్ వాడి సిన్సియారిటీ వాడి టాలెంట్ అన్ని చూసే మనం ఈ ధైర్యం చేశాము అందులో ఎటువంటి డౌట్ లేదు ఎటువంటి రిగ్రెట్స్ లేవండి ఒక ఆడిషన్ లాగా ఉంటుంది సినిమా మీకు అంటే ఏం చేయగలడు ఒక పేదాస్ చేయగలడా లేకపోతే డ్రామా చేయగలడా కామెడీ చేయగలడా ఎనర్జీయా డ్యాన్సా ఫైట్సా దిల్ రాజ్ గారు చెప్పినట్టు డ్యాన్స్ వేణుమా డ్యాన్స్ ఎరుకు సాంగ్స్ వేణుమా సాంగ్స్ ఎరుకు డ్రామా వేణుమా డ్రామా ఎరక్కు అన్నట్టు అన్నీ ఉంటాయి ఇందులో సో డెఫినెట్ గా చాలా బాగా చేశాడు ఐ రియల్లీ ప్రౌడ్ ఆఫ్ యూ చంద్రహాస్ నీ వల్ల నాకు ఇంత డబ్బు పోయింది అనే పరిస్థితి కాకుండా నేను పెట్టిన డబ్బుకి సార్థకత చేశామని మనస్ఫూర్తిగా చెప్తున్నాను ఎక్సలెంట్ నీ మీద ఇంతకాదు ఇంతకంటే డబల్ డబ్బు పెట్టినా బాధపడు నీ హార్డ్ వర్క్ ఇదంతా చూసిన తర్వాత ఐఎమ్ వెరీ హ్యాపీ అది కంటిన్యూ చేయమని కోరుకుంటున్నాను అందరి తరఫున స్పెషల్ గా ఏ ఇండస్ట్రీలో అయినా ఏ సెలబ్రిటీ అయినా ఎక్కడైనా సరే వాళ్ళకు ఒక లైఫ్ ఒక హోదా రావాలంటే ప్రజలు ఆదరించాలి ప్రజలు ఆదరిస్తేనే ఎవరికైనా సరే లోకంలో ఒక పేరు వస్తుంది ఒక బిరుదు వస్తుంది ఒక స్టేజ్ వస్తుందండి అలా నన్ను ఈ మాత్రం ఈ స్టేజ్కి తీసుకొచ్చిన ప్రజలందరికీ నేను జీవితాంతం రుణపడి ఉంటాను అండ్ ఆ ప్రజలు ఆదరించాలి అంటే వాళ్ళ దగ్గరికి చేరవేసేది వాళ్ళ దగ్గరికి తీసుకెళ్లేదు మీడియా పాళ్ళు మీడియా సోదరులందరూ నన్ను ఎలా అయితే ఇక్కడ దాకా ఆదరించారో అలాగే నాకంటే ఇంకొచ్చి ఎక్కువగా నా బిడ్డని మీరు ముందుకు తీసుకెళ్లాలని వాడు చేసే మంచిని హైలైట్ చేయాలని నచ్చని విషయాల్ని పక్కన పెట్టాలని మీరు కెమెరా పక్క నుంచి ఒక మీ బిడ్డలాగా అనుకొని దగ్గరికి వెళ్ళి చెప్తే చాలండి నచ్చే విషయాల్ని అందరికీ చెప్పండి నచ్చని విషయాల్ని వాడికి చెప్పండి డెఫినెట్గా తీసుకుంటాం మీరందరూ మా ఫ్యామిలీ విఆర్ ఆల్ వన్ ఫ్యామిలీ అండ్ ఫైనల్గా సినిమా బతకాలి సినిమాని అందరు చూసి మీకు ఎలా అనిపిస్తే అలా చెప్పండి సూపర్ ఉందని చెప్పనట్లేదు మీకు ఎట్లా అనిపించిందో సినిమా చూసి చెప్పండి అందరూ చూసి సినిమాని అందరు ఎంకరేజ్ చేయాలని ఇంకా చాలా విషయాలు ఉన్నాయి అవన్నీ టీజర్ లో కాదు ప్రీ రిలీజ్ లో మాట్లాడదామండి థ్యాంక్ యూ సో మచ్ వన్ అండ్ ఆల్ ఈ సినిమాలో యాక్ట్ చేసిన హీరోయిన్స్ కానీ ముఖ్యంగా మురళీధర్ గారు ఫాదర్ క్యారెక్టర్ చేశారు టిల్లు ఫాదర్ అండ్ సుజాత గారు మధునందన్ అన్ మధునందన్ చాలా కోఆపరేట్ చేశాడు అలాగే నా ఫ్రెండ్ సమీర్ వీళ్ళందరూ ఎంతో మంది అంటే ఆర్టిస్టులు నేను ఒక ఫోన్ చేస్తే అండ్ టెక్నీషియన్స్ మార్తాండికే వెంకటేష్ గారు అండ్ అస్కర్ అలీ మా కెమెరామెన్ శేఖర్ మాస్టర్ బాబా భాస్కర్ స్వర్ణ మేడం సాగర్ గారు అండ్ ఫైట్ మాస్టర్స్ అందరు పెద్ద పెద్ద సీనియర్స్ అందరూ నేను అడిగానే వచ్చి నా బిడ్డని ఆశీర్వదించి వాళ్ళు వాళ్ళ సొంత బిడ్డలా ఫీల్ అయ్యి ఈ సినిమాని బాగా చేశారండి ఐమ్ వెరీ సాటిస్ఫైడ్ సినిమా చూసిన తర్వాత సో ఫుల్ ఫన్ ఉంటుంది ఫ్యామిలీతో వెళ్ళి హ్యాపీగా చూడగలి చూ చూసే సినిమా చూడండి ఎంజాయ్ చేయండి ఎంకరేజ్ చేయండి సో మాట్లాడతారా దసరాకి మనకి దసరా వస్తుంది కానీ ముందుగానే ఫోర్త్న దసరా వచ్చేస్తుందండి ఎందుకంటే ఫోర్త్న అక్టోబర్ ఫోర్త్న రామ్నగర్ బన్నీ వస్తుంది నేను అమ్మగా అందరు అమ్మల్ని కోరుకుంటున్నాను మీ ఫ్యామిలీలో అందరు ఫస్ట్ ఇదే చెప్పండి ఫోర్త్న ఒకళ్ళని పంపించండి ఫస్ట్ నచ్చితే ఫ్యామిలీ మొత్తం వెళ్ళిపోండి అదే నేను నా సైడ్ నుంచి అమ్మగా కోరుకుంటున్నాను ఆల్ ది వెరీ బెస్ట్ టీమ్ అందరికీ థ్యాంక్ యూ అండి మీడియా మిత్రులు వచ్చి మా ఫ్యామిలీ అడగంగానే వచ్చి మంచి న్యూస్ని జనాల్లో స్ప్రెడ్ చేస్తున్నందుకు వెరీ బిగ్ థ్యాంక్స్ టు మీడియా అండి చాలా హ్యాపీగా ఉంది మమ్మల్ని ఇది మా ఫ్యామిలీ వర్క్ కాదండి టీం వర్క్ ఇది మా ఏ టెక్నీషియన్ లేకపోతే మా సినిమా ఇంత బాగా రాదు సెట్ బాయ్ దగ్గర నుంచి ప్రొడక్షన్ బాయ్ దగ్గర నుంచి ప్రొడ్యూసర్ వరకు డే వన్ నుంచి మేము ఎట్లా కష్టపడుతున్నామో ఈ రోజు వరకు అట్లే కష్టపడ్డామండి ఆ మంచి ప్రోడక్ట్ని అక్టోబర్ ఫోర్త్న మీ ముందుకు పెడుతున్నాము రిజల్ట్స్ మీరే చెప్పాలి మేమైతే మా తరఫు నుంచి మేము చాలా కష్టపడి మీ మీ ముందు పెట్టాము ఎగ్జామ్ రాసాము రిజల్ట్స్ మాత్రం మీరే ఇవ్వాలి నేను ఒక తల్లిగా అర్థిస్తున్నాను అంతే థ్యాంక్ యూ ఇది బాధ కాదు ఆనంద భాష్పాలు మీరు తప్పుగా అనుకోకండి ఆనందంతో ఏడుపు దానికి అండ్ చిన్ను నాన్న నా కొడుకు అని చెప్పట్లేదు నీకు దిష్టి నా రోజు నా దిష్టే తగులుతుంది నీకు అంత బాగా చేసావరా నువ్వు థ్యాంక్ యూ సో మచ్ నాన్న థ్యాంక్ యూ అండి నెక్స్ట్ మేడం ఓవర్ టు దివిజ గారు సో థ్యాంక్ యూ సో మచ్ ప్రభాకర్ గారు ఫర్ యువర్ కైండ్ వర్డ్స్ అబౌట్ మై బ్రదర్ యు మేము మీకు వీక్నెస్ అని అన్నారు బట్ మాకు మీరు ఎప్పుడు స్ట్రెంగ్తే థ్యాంక్ యూ ఫర్ ఆల్ ద సపోర్ట్